ఫస్ట్ మనం అన్నీ బయట పెట్టేసుకున్నాము, తర్వాత సపరేట్గా ఏమేమి ఉన్నాయని చూద్దాం. అప్పుడు మనకి ఈజీ అవుతుంది అనమాట. వామ్మో, ఏంటో చాలా పంపించారుగా. అసలు నేను ఇవన్నీ ఏది వద్దని చెప్పాను అనమాట, కానీ ఏంటేంటో ఉన్నాయి. నేను అమెరికాలో ఉన్నాను అనుకుంటున్నారు, పూణేలో ఉన్నా అనుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు అన్నీ అన్ప్యాకింగ్ చేద్దాం. అమ్మ, ఏదో పెద్ద పార్సల్ వచ్చింది రోయ్. అన్నీ చాలా కేర్ఫుల్గా ప్యాక్ చేసినారనమాట. ఇది బియ్యం పిండి చూపి, ఏంది ఇంత చిన్న ఉన్నాయి చూడండి. స్టార్స్ అంటారు ఇవి. స్టార్ షేప్లో, అంటే కొన్ని స్టార్ షేప్లో ఉన్నాయి, పెద్ద స్టార్స్ అనమాట. టేస్ట్ చూద్దాం ఫస్ట్. నోరు ఊరుతున్నాయి అసలు. ఇట్లాంటివి నన్ను కూడా చూపించాలి. ఈ మమ్మీ చేసిందంట, సూపర్. ఇదేమో పుట్నాల చెక్క, పుట్నాల చెక్క మమ్మీ చేసింది. ఇవి చూడండి Sunnundalu. వావ్, బెల్లం Sunnundalu అనమాట. నా ఫేవరెట్ అసలు. ఎంత హెల్దీ అంటే రోజు ఒక్కటి తింటే చాలు, చాలా హెల్దీ ఇది. అండ్ ఇవి కారపూస, కారపూస అంటాం మేము. ఇది కార కార్చుట్లు, మీ ఏరియాలో ఏమంటారో చెప్పండి. అండ్ ఇవి Gavvalu, ఇవి హాట్ Gavvalu, ఇవి స్వీట్ Gavvalu. ఇవి మా అత్తయ్య నా కోసం పంపించింది అనమాట, స్వీట్ Gavvalu, హాట్ Gavvalu. ఇంకా ఇవి ఇది లడ్డు కార చుట్లు అనమాట. ఇది కూడా నోట్లో వేసుకున్నా, బాగున్నాయి. కానీ ఈ ఉన్నంత టేస్ట్ మాత్రం ఇది లేదు. ఇది మాత్రం చాలా బాగుంది. మళ్ళీ ఒకసారి తింటా. ఇది మాత్రం చాలా బాగుంది. ఒకసారి తినుకుంటా చూద్దాం బ్లాగ్. ఈ Food ఐటమ్స్ కదా. నెక్స్ట్ ఆఖరికి కరివేపాకు కూడా తెప్పించుకోవాల్సి వస్తుంది ఇంట్లో నుంచి. చూడండి, ఇట్లా మంచిగా దూసి తీసుకొని వస్తారనమాట. అంటే ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులు పెట్టినా ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇట్లా పెడితే ఎన్ని రోజులు అంటే మినిమం ఒక one month, one and half month. ఇది కూడా తెప్పించుకున్నా అనమాట. అంటే ఇక్కడ కూడా దొరుకుతుంది, కానీ ఇక్కడ ఎందుకో ముదిరిపోయిన నాకు దొరుకుతుంది అనమాట. మాకు అందుకే నచ్చదు. సో ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కరివేపాకు మాత్రం పక్కా తెచ్చుకుంటాం.
అండ్ నెక్స్ట్ ఇదేంటంటే పూరీ పిండి. పూరీ పిండి మా ఊర్లో చాలా బాగుంటుంది అనమాట. నాకు పూణేలో పూరీ పిండి అసలు నచ్చదు. సో పూరీ పిండి కూడా ఎప్పుడు వచ్చినా తెప్పించుకుంటా, తెచ్చుకుంటా కూడా. అండ్ ఇది బొంబాయి రవ్వ, ఇది ఉప్మా రవ్వ అనమాట. సో ఇది కూడా ఇక్కడ నచ్చదు కాబట్టి ఇంట్లో నుంచి తెప్పించుకుంటా ఇది కూడా. అండ్ ఇవి Snacks సెషన్. Snacks చూసినాం కదా, ఇప్పుడు పికిల్ సెషన్స్ వద్దాము. ఇది చింత చిగురు అనమాట. వావ్, అసలు చింత చిగురు మనకి సమ్మర్ సీజన్లో దొరుకుతుంది కదా. సో ఇట్లా మనం ఉప్పు పసుపు ఇట్లా రాసుకొని ఇట్లా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి చాలా రోజులు ఉంటుంది ఫ్రిడ్జ్లో. సో ఇట్లా ఇది కూడా తెప్పించుకున్నాను అనమాట. ఇక్కడ పూణేలో చింత చిగురు అస్సలు దొరకదు. రేపు ఇదే మా కర్రీ, చింత చిగురు కూర. నెక్స్ట్ ఇది కొత్త Aavakay పచ్చడి. నేనైతే ఫుల్ వెయిట్ చేస్తున్నా అనమాట చాలా రోజుల నుంచి. ఇది పెట్టి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. నేను ఇప్పుడు రేపు ఇప్పుడు ఇప్పుడే తినేస్తాను. ఇది మునక్కాయ పచ్చడి. మా అత్తయ్య మునక్కాయ పచ్చడి సూపర్ అంటే సూపర్ పెడుతుంది. ఇది మా కోసం పెట్టి పంపించింది అనమాట మా అత్తయ్య. నాకు పంపిస్తుందన్న విషయం కూడా తెలీదు, సర్ప్రైజ్ ఇది. అండ్ ఇది మామిడికాయ తురుము పచ్చడి. ఇవన్నీ ఎప్పుడెప్పుడు తినాలా అని వెయిట్ చేస్తున్నా అనమాట నేనైతే. ఇది చూడండి, మామిడికాయ నువ్వు పచ్చడి. ఇది నా ఫేవరెట్. ఇది కూడా మా అత్తయ్య చేసి పంపించింది. అండ్ ఇది చింతపండు పులుసు. అంటే నార్మల్గా చింతపండు నానబెట్టుకొని దాన్ని పేస్ట్ చేసుకొని లేకపోతే పులుసు పెట్టుకునే అంత టైం ఉండదు అనమాట. సో ఇట్లా పులుసు లాగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు చారు ఆ రసంలోకి, సాంబార్లోకి, పప్పులోకి చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇట్లా వర్కింగ్ విమెన్ కాబట్టి తప్పదనమాట ఇట్లాంటి స్టోరేజ్వి కొన్ని. సో ఇవన్నీ ఇవన్నీ వచ్చినాయి అనమాట ఇంటి నుంచి. నేనైతే ఇంటికి వెళ్ళలేదు, మరి ఎట్లా వచ్చినాయి? మా చిన్న మా చిన్న చెల్లి తీసుకొచ్చింది ఇవన్నీ మా కోసం. ఇవన్నీ తినాలి తొందరగా, ఫుల్ అంటే ఫుల్ ఆకలేస్తుంది ఇవన్నీ చూసిన తర్వాత. ఇవన్నీ ఇవన్నీ చేస్తున్నట్టు కూడా నాకు తెలియదు, ఎందుకంటే ఇప్పుడు నేను తిడతా అని చెప్పి నాకైతే ఎవ్వరు చెప్పలేదు ఇవన్నీ చేస్తుందని. నేను అడిగిన ఓన్లీ చింతపండు పులుసు ఒక్కటి, ఇంకా మిగతా అన్ని వాళ్ళే పంపించినారనమాట. అట్లుంటుంది మనతోని. ఇవన్నీ పంపించడం ఒక ఎత్తు అయితే, ఇవన్నీ తీసుకొని అన్ని డబ్బాలలో సర్దుకుంటాను చూడండి, అది ఎంత పెద్ద తలనొప్పి అంటే. ఇప్పుడు ఇవన్నీ కవర్లలో తీసి మళ్ళీ డబ్బాలలో వేసుకోవాలన్నమాట. ముందైతే తినాలి, ఆ తర్వాత సర్దుకుంటా. అన్నిట్లో మీ అందరికీ ఫేవరెట్ అయింది ఏంటి, లేదా మీ ఇంట్లో ఇట్లాంటివి అన్నీ చేసుకుంటారా లేదా? మా తెలంగాణలో మాత్రం ఇవన్నీ చాలా కామన్, కానీ డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి అనుకుంటా ప్లేసెస్ని బట్టి, రీజియన్స్ని బట్టి. సో మీ అందరి ఇంట్లో ఏమంటారు కింద కమెంట్ చేయండి. అండ్ మీకు ఇందులో ఏది ఇష్టమో అది కూడా కమెంట్ చేయండి. Thanks for watching my video.